నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ టూ ట్వంటీ. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, వర్ణిక మాటలకు ఆమె కళ్ళలోకి ఆర్తిగా చూస్తూ ఆమె పెదవులపై చిరు ముద్దిచ్చాడు మహి. ఆ ముద్దుకి వర్ణిక పెదవులపై చిరునవ్వు విరిసింది. మహి తనని చిరు దరహాసంతో చూస్తుంటే అతని చూపులకు తాళలేక కళ్ళు వాల్చేసింది. క్షణాలు గడిచిన మహి చూపులు తనని గుచ్చుతున్నట్టుగా అనిపిస్తుంటే సిగ్గుతో బరువెక్కిన కనురెప్పలను ఎత్తి మెల్లిగా అతని వైపు చూసిన వర్ణిక మహి కొంటెగా కళ్ళు ఎగిరేసేసరికి వెంటనే తల వాల్చేసి సిగ్గుపడుతూ తనలో తానే నవ్వుకుంటూ ఉంది. సిగ్గుతో ఎరుపెక్కిన బుగ్గలు, చిరునవ్వు చిందిస్తున్న పెదవులు అతని మతిని పోగొడుతుంటే ఆమె మొహాన్ని రెండు చేతుల్లోకి తీసుకున్న మహి ఊపిరి బిగబట్టి అతని కళ్ళలోకి చూస్తున్న వర్ణిక కళ్ళతో కళ్ళు కలిపి చూస్తూ ఇద్దరి పెదవులు కలిపేశాడు. వర్ణిక పరవశించిపోతూ అతని చుట్టేసి ప్రతి ముద్దు ఇస్తుంటే ఆమెను అల్లుకుపోయి సరస సాగరంలో మునిగి తేలి హాయైన తీయని అనుభూతితో ఒకరిలో మరొకరు ఒదిగిపోయారు. మూడు రాత్రులైపోయాక మరుసటి రోజు హనీమూన్ ట్రిప్ వెళ్ళడానికి అన్నీ ప్యాక్ చేసుకుని రెడీ అయ్యి ప్రసాద్, మీనాక్షి, నిత్యతో పాటు అత్తింటికొచ్చాడు అక్షయ్. ఫ్యామిలీ అందరూ కలిసి సరదాగా మాట్లాడుకుంటూ డిన్నర్ చేసేసి సోఫాలో సెటిల్ అయ్యారు. నిత్య, దేశం దాటి రెండు దేశాలకు వెళ్తున్నారు, జాగ్రత్తగా ఉండండి, కాస్త కుదురుగా ఉండు, అక్షయ్ని వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళకు అంది వైదేహి నిత్య నుదుటిన ముద్దు పెట్టి. అలాగే మా, మీ అల్లుడున్నాక నాకేం భయం, చిన్నగా నవ్వింది వైదేహి. శ్రీనివాస్ నుండి ఫోన్ రావడంతో లిఫ్ట్ చేసి మాట్లాడి పెట్టేసింది వసుధ. ఒక్కసారిగా డల్లైన తనని గమనించి పక్కకు వెళ్ళి కూర్చున్న నిత్య, ఏమైంది పిన్ని, ఎవరు ఫోన్లో అని అడిగింది. శ్రీనివాస్ మామ, ప్రణవికి ఏదో సంబంధం వచ్చిందట, ఆదివారం చూసుకోవడానికి వస్తున్నారట. వసుధ మాటలకు షాక్ అయిపోతూ, మరి నువ్వేం చెప్పావు పిన్ని అని అడిగింది నిత్య. ఏమని చెప్పాలి నిత్య, ఇన్ని రోజులు నేను ఆగమంటేనే ఆగారు అన్నయ్య వాళ్ళు. వాడు చూస్తే ఏది సరిగా చెప్పట్లేదు, వీడి గురించి గ్యారంటీ లేకుండా వాళ్ళని మాత్రం ఎన్ని రోజులను వెయిట్ చేయమని చెప్పగలం అంది బాధగా. సంబంధం వచ్చిన విషయం వాడికి చెప్పావా? చూస్తున్నారని చెప్పాను కానీ చూసుకోవడానికి వస్తున్నట్టు వాడికి తెలీదు, నాకు ఇప్పుడే తెలిసింది. ప్రణవికి మ్యాచ్ రావడం కూడా మంచిదే పిన్ని, అన్నయ్యకి షాక్ తగిలితే గానీ బయటపడేలా లేడు, ముందు వెళ్ళి చెప్దాం పదా, ఏమంటాడు? అలాగేరా అని సోఫాల నుండి లేచిన వసుధ, అయాన్ ఒకసారి ఇలారా అంటూ బయటకు కదలగా లేచి వెళ్ళాడు అయాన్. వాళ్ళ వెనకాలే వెళ్ళి నిత్య బయటకు వెళ్తుండగా ఏమైంది అన్నట్టుగా కళ్ళెగిరేశాడు అక్షయ్. చెప్తాను అన్నట్టుగా లిప్ మూమెంట్తో కళ్ళతో సైగ చేసి బయటికి వెళ్ళింది నిత్య. చెప్పుమా, ఏంటా సీక్రెట్ అంటున్న అయాన్ను చిరు కోపంగా చూస్తూ, ప్రణవికి సంబంధం వచ్చిందట, అబ్బాయి వాళ్ళు తనని చూసుకోవడానికి సండే రోజు వస్తున్నారట. అయాన్ మోహన్లో భావాలు వెంటనే మారిపోయాయి. ఓ అలాగా అంటుంటే, అలాగా అని అంత కూల్గా అంటావేంట్రా, ఆ పిల్లంటే నీకు ఇష్టం లేదా అని అడిగింది సూటిగా చూస్తూ. మౌనంగా ఉండిపోయాడు అయాన్. ఏదో ఒకటి చెప్పరా మామ్, అక్కడ నిత్య వాళ్ళు వెళ్తుంటే ఇప్పుడు డిస్కషన్ ఏంటి అని వసుధ పిలుస్తున్నా వినకుండా లోపలికి వెళ్తున్న అయాన్ను విస్తుపోయి చూస్తూ వసుధ దగ్గరికి వచ్చింది నిత్య. చూసావా నిత్య, ఏది సరిగ్గా చెప్పడు, వాడికి ఇష్టం ఉందనుకోవాలా లేదనుకోవాలా? నిత్య చిన్నగా నిట్టూర్చి, వాడికి ఇష్టమే పిన్ని, అందులో డౌటే లేదు, చూద్దాం, విషయమైతే చెప్పావు కదా, ఏ నిర్ణయం తీసుకుంటాడో వాడిష్టం, బలవంతం చేయలేం కదా, నువ్వు బాధపడకు, ఎలా జరగాలని ఉంటే అలా జరుగుతుంది, పద అంటూ వసుధను తీసుకుని లోపలికి నడిచింది నిత్య. నిత్య అక్షయ్ పదండి, ఫ్లైట్ టైం అవుతుంది అభి అనడంతో అందరికీ బాయ్ చెప్పి అభి అయాన్తో పాటు కార్లో స్టార్ట్ అయ్యారు నిత్య అక్షయ్లు. కాసేపు మాట్లాడుకొని అందరూ ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళగా, బాబునివ్వండి అత్తయ్య అని వైదేహి చేతుల్లో బాబుని తీసుకోబోయింది ఆరు. నా చిట్టి కన్నయ్యను నా దగ్గర పడుకోబెట్టుకుంటాను, ఆకలికి లేస్తే తీసుకొచ్చిస్తాను, నువ్వు వెళ్ళి పడుకో అంది వైదేహి. అలాగే అత్తయ్య, గుడ్ నైట్ అని సన్నని నవ్వుతూ చెప్పి గదిలోకి వచ్చింది ఆరు. కాసేపటికి ఎయిర్పోర్ట్కి చేరుకున్నారు అభి వాళ్ళు. అక్షయ్ నిత్య టేక్ కేర్, మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని వాళ్ళు చూసుకుంటారు, జస్ట్ ఎంజాయ్ the trip అన్నాడు అభి ఇద్దరిని దగ్గరకు తీసుకుంటూ. అలాగే అని నవ్వుతూ బదులిచ్చారు ఇద్దరు. బాయ్ బావా, చెల్లి జాగ్రత్త, ఇద్దరు బోలెడని బ్యూటిఫుల్ మెమొరీస్ కలెక్ట్ చేసుకుని రండి అని హత్తుకుని వదిలి నిత్యను దగ్గరికి తీసుకున్నాడు అయాన్. మేం బాగానే ఉంటాం, కానీ నువ్వు నీ ప్రణవిపై దృష్టి పెట్టు, తనని ఇంకా వెయిట్ చేయించకు, మిస్ చేసుకోకు అని అయాన్కి మాత్రమే వినపడేలా చెవి దగ్గర మెల్లిగా చెప్పి బాయ్రా అన్నయ్య బాయ్ అంటూ హ్యాపీగా అక్షయ్తో పాటు లోపలి కదలగా అయాన్తో పాటు కార్లో స్టార్ట్ అయ్యాడు అభి. పరధ్యానంగా విండో నుండి చూస్తున్న అయాన్ని చూస్తూ, ఏమైందిరా అలా ఉన్నావు అని అడిగాడు అభి. ఏం లేదన్నయ్య బలవంతంగా నవ్వుతూ అన్న అయాన్ని చూసి చిన్నగా నవ్వాడు అభి. తమ్ముడు మనసు ఈ అన్నయ్యకి తెలీదా అన్నట్టు ప్రణవికి మ్యాచ్ వచ్చిన విషయం తెలిసినప్పటి నుండి అయాన్లో కలిగే సంఘర్షణ అర్థమవుతూనే ఉంది అభికి. ఆ సంఘర్షణకి తన తమ్ముడు త్వరలోనే ముగింపు పలుకుతాడని నమ్మకం కూడా ఉంది. అయాన్ భుజంపై చిన్నగా తట్టి నవ్వుతూ డ్రైవ్ చేస్తుంటే చిన్నగా నవ్వుకున్నాడు అయాన్. శ్రీవారు ఇంకా ఎంతసేపండి ఎదురుచూపులు అని ఆరు చేతుల్లో ఉన్న దిండును పైకి పట్టుకుని చూస్తూ ఉంది. మీ శ్రీమతి వెయిటింగ్ ఇక్కడ, త్వరగా వచ్చేయండి కదా అంటుంటే అప్పుడే లోపలికొచ్చిన అభి తనని నవ్వుతూ చూస్తూ అక్కడే నిలబడ్డాడు. అమ్మ అని దిండుని గట్టిగా ముద్దు పెట్టుకుని గుండెకు హత్తుకుని కళ్ళు మూసుకున్న ఆరుని నవ్వుకుంటూ చూస్తూ దగ్గరకొచ్చిన అభి.
ఏం చేస్తున్నావారు అనడంతో టక్కున కళ్ళు తెరిచింది ఆరు. అభి చిలిపి నవ్వుతో చూస్తూ కళ్ళెగిరేయగా చిన్నగా నవ్వుకుని ఏం లేదభి అని దిండుని పక్కకు పడేసి లేచి కూర్చుంది. అన్నయ్య నిత్య ఫ్లైట్ ఎక్కేశారా? హా ఎప్పుడు అంటూ షర్ట్ విప్పేసి టీషర్ట్ మార్చుకుని ఆమె పక్కన వాలిపోయి కన్నయ్య ఎక్కడారు అని అడిగాడు పక్కకు చూస్తూ. కన్నయ్య వాడి నానమ్మ తాతయ్య దగ్గర వచ్చున్నాడు అంటూ పక్కకు పడుకుంది ఆరు. అలాగా అంటూ ఆరు చెంప మీద చేయి వేసిన అభి, నీ ఫేవరెట్ ప్లేసెస్ ఏంటారు? కన్నయ్యకి వన్ ఇయర్ అయ్యాక ప్లాన్ చేద్దాం అన్నాడు. అతని మొహంలోకి కొన్ని క్షణాలు చిరునవ్వుతో చూసిన ఆరు, చెప్పనా నా ఫేవరెట్ ప్లేస్ ఏంటో అని అడిగింది. హా చెప్పు అని అభి ఆమె మొహంలోకి కుతూహలంగా చూస్తుంటే అతని హృదయంపై తల చేర్చి అతని కౌగిలిలో ఒదిగిపోయినారు. ఇదే నా ఫేవరెట్ ప్లేస్ అంది. అభి చిరు దరహాసంతో చూస్తుంటే అతని కళ్ళలోకి చూస్తూ, నిజమే అభి, నువ్వు తోడుగా ఉండే ప్రతి ప్లేస్ నా ఫేవరెట్ ప్లేసే. నువ్వు నా పక్కన ఉండే ప్రతి మూమెంట్ నాకు బ్యూటిఫుల్ మూమెంటే. నీతో గడిపే ప్రతి క్షణం నాకు ఎంతో అపురూపమైన క్షణమే. ఎంతో ప్రేమగా ఆమె పెదవులు కాదు కాదు మనసు పలుకుతున్న ఆ మాటలు అతని హృదయాన్ని టచ్ అవుతుంటే ఆమెని రెప్ప వేయకుండా ఆర్తిగా చూస్తూ నుదుటిన ముద్దు పెట్టుకున్న అభి ఆరుని బిగ కౌగిలిలో బంధిస్తూ, నీకు నాతో ఎక్కడికి వెళ్ళాలని లేకపోయినా నాకుంటుంది కదా ఈ అందమైన మహారాణితో ఈ అందమైన ప్రపంచం నలుమూలలా విహరించాలని, అలాగే బోలెడన్ని బ్యూటిఫుల్ సర్ప్రైజ్లు ఇవ్వాలని అని ఇద్దరి తలలు ఢీకొట్టగా నవ్వుతూ చూసినారు. భార్యకు బ్యూటిఫుల్ సర్ప్రైజ్ అంటే ట్రిప్స్ are costly gifts అనే కాదవి, అప్పుడప్పుడు అలా జాలీగా బయటికి తీసుకెళ్ళడం, నడిపించుకుంటూ అయినా సరే నచ్చిన ఐస్ క్రీమ్ కొనిపెట్టడం, ఇష్టమైన ఫుడ్ తినిపించడం, ఇష్టంగా చీరనో డ్రెస్సు నచ్చింది చిన్న వస్తువైనా సరే గిఫ్ట్గా ఇవ్వడం, ఇయర్కి ఒకసారి వచ్చే బర్త్డేని చిన్న కేక్తో సెలబ్రేట్ చేయడం, సెలబ్రేట్ చేయలేకపోయినా గుర్తుపెట్టుకుని విష్ చేయడం, భార్య కళ్ళు చూసి తన బాధ ఏంటో అర్థం చేసుకుని తీర్చడం, చెప్పకుండానే భార్య మనసును అర్థం చేసుకోవడం, సపోర్ట్ చేయడం, కన్సర్న్ చూపించడం, కేర్ చేయడం, ఇవన్నీ సర్ప్రైజ్లే. ఈ చిన్ని చిన్ని సర్ప్రైజ్లు కూడా భార్య చిన్ని మనసుకు ఎంతో సంతోషాన్ని ఇస్తాయి. అలాంటి బ్యూటిఫుల్ సర్ప్రైజ్లు, తీయని షాక్లు నేను ఈ జీవితాంతం గుర్తుపెట్టుకునేలా బోలెడన్నిచ్చారు మీరు అని తనని ప్రేమగా చూస్తున్న అభిని ఆరాధనగా చూస్తూ అతని బుగ్గలు లాగి పెదవులపై గాఢంగా ముద్దిచ్చి, మీకు ఎలాంటి వర్క్ స్ట్రెస్ లేనప్పుడు, ఫ్రీ టైం ఉన్నప్పుడు మీకు నచ్చిన ట్రిప్ను తీరిగ్గా ప్లాన్ చేద్దరు, కానీ ఇప్పుడు నుండే థింక్ చేయకండి, నాకు మీతో ఇలా ఉంటే చాలు అని ముద్దుగా అంటున్న తనని మురిపంగా చూస్తూ, ఈ స్వీట్ మాటలకి నేను ఇంకా ఇంకా నీకు ఫ్లాట్ అవుతానారు, మహా ముద్ద చేస్తున్నావు అంటూ ఆమె మోహాన్ని దోసిలలోకి తీసుకుని నుదుటి మీద బుగ్గల మీద చెటుక్కున చిరు ముద్దులిచ్చి ఇద్దరి అధరాలను జత చేశాడు అభి. ఇరువురి పెదవులు కలిసిన మరుక్షణం ఆరు నయనాలు మూసుకుపోయి ఆమె చేతులు అతని జుట్టులోకి చేరిపోతే ఆమె నడుమును తడుముతున్నాయి అభి చేతులు.
ఒకరిపై అనంతమైన ప్రేమ మనసులో ఉన్నప్పుడు వారిపై మోహం మరింత ఎక్కువగా ఉంటుంది. ఏదో మైకం కమ్మేసినట్టు ఇరువురి అధరాలు పోటీ పడుతూ ఒకరి ఊపిరిని మరొకరు మార్చుకుంటూ అలుపన్నది లేక సాగుతుంది అధరాల తీయని యుద్ధం. ఆ తీపి చుమ్మనంతో ఏదో లోకంలో విహరిస్తున్న అభి అతని చెయ్యి ఆమె పొట్టని తాకుతుంటే సడన్గా ఆమెకైన గాయం గుర్తొచ్చి వశం తప్పబోతున్న తనని తాను నిగ్రహించుకుని ఆమె పెదవులను వదిలి దూరం జరుగుతుంటే అతను సడన్గా దూరం జరగడం గమనించిన ఆరు అభి కాలర్ పట్టుకుని ఆపింది. అభి ఆమె మొహంలోకి చూస్తుంటే మెల్లిగా కళ్ళు తెరిచి ఏమైంది అన్నట్టుగా అతని వైపు చూసింది చిన్నగా నవ్వి. ఆమె నుదుటిన ముద్దు పెట్టిన అభి ఆమె పొట్టపై చేయి వేసి, పూర్తిగా కోలుకొని ఇప్పుడిప్పుడే యాక్టివ్ అవుతున్నావు, మనం కలిస్తే నీకు ఇబ్బంది అవుతుంది, let's take some time అంటున్న అభిని ప్రేమగా చూస్తూ, నా గురించి నాకన్నా ఎక్కువగా ఆలోచిస్తారు మీరు, అందుకే నాకు మీరంటే పిచ్చి. పరిస్థితులు ఏవైనా ఇన్ని నెలలుగా నాకు దూరంగా ఉండడం మీకు ఎలా ఉందో నాకు తెలియదు, కానీ మిమ్మల్ని దూరం పెట్టాల్సి రావడం నాకు చాలా కష్టంగా ఉంది. నేను హండ్రెడ్ పర్సెంట్ కాదు టూ హండ్రెడ్ పర్సెంట్ ఫిట్గా ఉన్నాను, ఎలాంటి ఇబ్బంది లేదు, రాదు. మన మధ్య ఇక ఎలాంటి దూరం వద్దు. ఆరు మాటలకు కొంటెగా చూస్తూ, are you sure? మళ్ళీ ఒకసారి ఆలోచించుకో అన్నాడు అభి. ఆలోచించుకోవడానికి ఏం లేదు, అయినా నా మీద ఏదో యుద్ధం చేస్తున్నట్టు అలా అడుగుతారంటే సిగ్గుపడుతూ మెల్లిగా అంటున్న ఆరుని చిలిపి నవ్వుతో చూస్తూ, యుద్ధమే అంటూ ఆమె చెవికి పెదవులు ఆనించి, రొమాంటిక్ యుద్ధం, నా అల్లరిని తట్టుకోవడం కష్టం మరి అన్నాడు అభి అల్లరిగా. మీ అల్లరికి నేనెప్పుడు దాసోహమే అంది సిగ్గుతో కళ్ళు వాల్చేస్తూ. సమ్మోహనంగా నవ్విన అభి ఒక్కసారిగా ఆమెను తన మీదకి లాక్కోగా అతని మీద పడుకున్నట్టుగా పడిపోయింది ఆరు. ఇద్దరి మనసుల స్పందన పెరిగింది. సిగ్గుతో మరింత ముద్దుగా ఉన్న ఆరు కళ్ళలోకి చూస్తూ ఆమె హెయిర్ బ్యాండ్ తీసేసి ఆమె జుట్టుకి స్వేచ్ఛనిచ్చిన అభి కిటికీ నుండి వీస్తున్న చల్లని గాలికి అలల్లా ఎగురుతున్న ఆమె జుట్టుని వేళ్లతో తాకుతూ ఆమె నుదుటిన నోటితో గాలి ఊదగా ఆ గాలి తాకిడికి కళ్ళు మూసి తెరిచింది ఆరు. ఆమె నుదుటిన ముద్దిచ్చి భుజం మీదుగా వేలాడుతున్న ఆమె కుర్లను వెనక్కి నెట్టి మెడ భుజం కలిసే చోట పెదాలు అద్ది పంటి గుర్తు బహుమతిగా ఇచ్చాడు. ఆ తీయని నొప్పికి మూసి ఉన్న కళ్ళను తెరిచిన ఆరు అభిని ప్రేమగా చూస్తూ అతని షర్ట్ బటన్స్ రిమూవ్ చేసి గుండెపై తీపి ముద్దిచ్చింది. కండలు తిరిగిన అతని యాప్స్ని ఇష్టంగా తడుముతూ విశాలమైన అతని వక్షస్థలాన్ని కంఠాన్ని తన లేలేత పెదవులతో తాకుతూ నుదుటిపై చుంబించింది. పూర్తిగా ఆమె మాయలో పడిపోయిన అభి ఆరు పైట కొంగు తీసేసి బ్లౌజ్ థ్రెడ్స్ లాగేసి ఆమెను బెడ్ మీదకు జార్చి మీదకి వాలిపోయాడు. ఆమె చేతిని అతని చేతితో లాక్ చేసి ఆమె నుదుటిన పెదవులు ఆనించాడు. తర్వాత ముద్దు మూసి ఉన్న ఆమె కాటుక కళ్ళని చేరింది. ముక్కుపై చెక్కిళ్లపై పెదవులు అద్ది ఊరించి ఆమె లేలేత గులాబీ పెదవులను అందుకొని రెండు నిమిషాల పాటు ముద్దాడి ఆమె మెడ నుండి ఎద మీదుగా నాభికి చేరింది అతని పెదవుల ప్రయాణం.
పసిడి మేనిమ ఛాయలో ముద్దుగా మెరిసిపోతున్న ఆమె నడుముకి దిష్టి చుక్కలా ఉన్న గాయం తాలూకు మచ్చపై తీపి ముద్దిచ్చి ఆమె నడుముని తడి ఆరని ముద్దులతో ముంచెత్తుతుంటే ఆరు తనువు తుమ్మెద వాలిన పువ్వుల, పురివిప్పిన నెమలిలా కొత్త పులకరింతలతో పరవశించిపోతూ ఉక్కిరిబిక్కిరి అవుతూ ఉంది. అతని ప్రతి స్పర్శ తొలి స్పర్శల ప్రతిసారి కొత్తగా ఉంటుంది. ప్రతి ముద్దు తొలి ముద్దుల, ప్రతి కలయిక తొలి కలయికలా ఎంతో మధురమైన అనుభూతినిస్తుంది. ఇది మోహమో వ్యామోహమో కాదు, స్వచ్ఛమైన ప్రేమ. ఎంత పొందినా తనివి తీరనిది. నడుము నుండి పాదాలను చేరిన అతని ముద్దుకి ఆరు వెండి గజ్జెలు గల్లున మోగాయి. ఇరువురి విరహ తాపానికి, ప్రేమావేశానికి దేహం మీది వలువలు క్షణాల్లో దూరమయ్యి వారి దేహాలే వలువలుగా మారాయి. తన అందాలన్నీ అతని పెదవులతో తడుముతూ ముద్దులు పెడుతూ పెట్టిన ముద్దులకు గుర్తుగా తీపి గుర్తును బహుమతిగా ఇస్తూ ఆమెను ప్రేమగా చుట్టేశాడు అభి. ఒకరి కౌగిలిలో మరొకరు కరుగుతూ ప్రేమను పంచుకుంటూ ఒకరి దేహాన్ని ఇంకొకరికి అర్పించుకుంటూ ఉచ్ఛ్వాస నిశ్వాసల భారం పెంచుతూ స్వర్గ సుఖాలలో ప్రతి క్షణం ఆనందంగా ఆస్వాదిస్తూ శృంగార ప్రణయ యుద్ధంలో అలసి సొలసి ఒకరిలో ఒకరు ఐక్యమయ్యారు. బిడ్డకు జన్మనిచ్చి భర్త కోసం ప్రాణాల చివరి అంచు వరకు వెళ్ళిన ఆరు పునర్జన్మ పొందిన తరువాత జరిగిన మొదటి సంయోగం ఇది. తనువుల సంగమం కాదు, మనసుల సంగమం. తన ప్రాణమైన అభిపై ఉన్న ఆమె అమితమైన ప్రేమకు ఆరు కళ్ళు వర్షిస్తే అభి తన ప్రాణాన్ని ముద్దుగా మార్చి ఆమె నుదుటిన ముద్దు పెట్టాడు ఎనలేని సంతృప్తితో. సిగ్గుతో అందంగా నవ్విన ఆరు అభి చేతులు ఆమెను చుట్టేగా అతని హృదయంపై తల వాల్చింది. జోలపాటలా వినిపిస్తున్న అభి హృదయ సవ్వడి వింటూ తన్మయత్వంతో అతన్ని గట్టిగా హత్తుకుని ప్రశాంతంగా ఆరు కళ్ళు మూసుకోగా ఆమెను మరింత ఇష్టంగా కౌగిట్లో పొదువుకొని నిద్రలోకి హాయిగా జారుకున్నాడు అభి. ఇంచుమించుగా రెండు గంటల తర్వాత గాఢ నిద్రలో ఉన్న ఆరు బాబు ఏడ్చినట్టుగా వినిపించి ఉలికిపడి కళ్ళు తెరిచింది. వెంటనే ఫోన్ తీసుకుని టైం చూసింది. కన్నయ్య లేచే టైం అయింది అనుకుంటూ పక్కకు తిరిగి చూసింది. అభి ప్రశాంతంగా నిద్రపోతున్నాడు. అతని చూడగానే ఆరు పెదవులపై అందమైన చిరునవ్వు విరిసింది. అతని మొహాన్ని ప్రేమగా తడిమి నుదుటిన చిన్నగా ముద్దు పెట్టి అభి నిద్రకు భంగం కలగకుండా జాగ్రత్తగా అతని కౌగిలి నుండి విడిపించుకొని నేల మీద పడిన చీర చుట్టుకొని టవల్ తీసుకుని బాత్ చేయడానికి వెళ్ళింది. ఫాస్ట్గా స్నానం చేసొచ్చి చీర కట్టుకుంటూ ఉండగానే తన ఫోన్ మోగింది. వైదేహి నెంబర్తో. లేచినట్టున్నాడు. చిన్నగా నవ్వుకొని ఫోన్ లిఫ్ట్ చేసింది ఆరు. ఆ వస్తున్నా అత్తయ్య. ఫాస్ట్గా చీర కట్టుకుని బొట్టు పెట్టి జుట్టు బ్యాండ్ పెట్టుకుని బయటకు వెళ్ళేసరికి బాబుని తమ గదిలో నుండి బయటకు తీసుకొస్తుంది వైదేహి. ఇప్పుడే లేచాడు అంటూ బాబుని ఆరుకి ఇచ్చి గుడ్ నైట్ చెప్పి వైదేహి తమ గదిలోకి వెళ్ళగా బాబుని తీసుకుని గదిలోకి వచ్చిన ఆరు బాబుకు పాలు పట్టి వాడితో పాటు ఎప్పటికో పడుకుంది.
మార్నింగ్ ఎయిట్ అవుతుండగా మేల్కు వచ్చిన అభి కళ్ళు తెరిచి పక్కకి చూశాడు. ఆరు ఆర్యాన్ష్ ఇద్దరు లేరు. నేనే లేటన్నమాట అని మధురమైన రేయి గుర్తొచ్చి అతని పెదవులు విచ్చుకున్నాయి. లేచి ఫ్రెష్ అయ్యి లివింగ్ హాల్లోకి వచ్చిన అభి కళ్ళు ఆరు కోసం వెతుకుతూ ఉండగా వసుధతో పాటు కిచెన్లో కనిపించింది. అవి చూపుల బాణాలు గుచ్చుకున్నాయేమో తల తిప్పి వెనక్కి చూసింది ఆరు. ఇద్దరి కళ్ళు కలిసిన మరుక్షణం ఇరువురి పెదవులపై అందమైన చిరునవ్వు చేరింది. కళ్ళతోనే ఆమెను విష్ చేసి గుడ్ మార్నింగ్ అన్నయ్య అంటూ మహి పక్కన సెటిలైన అభి మహి బాబు ఆ ఊ అంటూ బుజ్జిగా ముచ్చటించుకుంటుంటే నవ్వుతూ చూస్తున్నాడు. వీకెండ్ కావడం శ్రీనివాస్ రమ్మనడంతో ఇంటికి వెళ్ళిన ప్రణవి శ్రీనివాస్ చెప్పింది విని ఒక్కసారిగా షాక్ అయిపోయింది. ఏమంటున్నారు నాన్న మీరు? నాకు పెళ్లి చూపులేంటి? షాక్తో కళ్ళు పెద్దవి చేస్తూ అడిగింది. అవునరా, రేపే నిన్ను చూసుకోవడానికి వస్తున్నారు, అందుకే రమ్మన్నారా నన్ను మీరు? ఇలా అని తెలిస్తే నేను వచ్చేదానే కాదు. అయినా ఇప్పుడు పెళ్ళొద్దని చెప్పాను కదా అసహనంగా అంది. ఇంకా ఎన్నాళ్ళ నాగలరా? మన వాళ్ళలో నీ వయసు వాళ్ళందరి పెళ్ళిళ్ళు అయిపోయాయి. ముందు అబ్బాయిని చూడు, నీకు నచ్చితేనే చేస్తాం. రేపు వాళ్ళు వస్తున్నారు, రెడీగా ఉండు, నా మాట మర్యాద పోగొట్టకు అని చెప్పి శ్రీనివాస్ బయటికి వెళ్ళగా బ్లాంక్గా చూస్తున్న ప్రణవి తల నిమిరి ఏం కాదులే అని భరోసాగా అంటూ బయటికి వెళ్ళింది ప్రణవి తల్లి మంజుల. ప్రణవి మనసంతా గందరగోళంగా మారగా బాధగా బెడ్పై పడిపోయింది. అసలు ఏం జరుగుతుంది? నేను ఎవరినో పెళ్లి చేసుకోవాలా? చా, నాకు అస్సలు నచ్చట్లేదు. అయాన్ కళ్ళ ముందు మెదిలి ఆమె కళ్ళలో నీళ్లు చేరాయి. ఎంత వద్దనుకున్నా నువ్వే ఎందుకు కావాలనిపిస్తుంది బావా నాకు? నేనంటే కొంచెం కూడా ఇష్టం లేదా నీకు? ఇష్టం లేకుండానే నా దగ్గరగా వస్తున్నావా? నన్ను టీజ్ చేస్తున్నావా? నువ్వు వద్దన్నా నిన్నే కావాలి అనుకుంటున్నా నా మీద నాకే కోపం వస్తుంది అని బాధగా దిండు పట్టుకొని కళ్ళు మూసుకుంది ప్రణవి. గంట తర్వాత వసుధ నుండి ఫోన్ రావడంతో మాట్లాడి పెట్టేసిన శ్రీనివాస్ మంజుల వైపు చూసి ప్రశాంతంగా ఊపిరి తీసుకొని ప్రణవి గదిలోకి వెళ్ళాడు. ప్రణవి అని పిలవడంతో నిద్రలో నుండి లేచి డల్గా అతని వైపు చూసింది ప్రణవి. అమ్మా, నేను లక్ష్మీపెద్దమ్మ వాళ్ళ ఇంట్లో ఫంక్షన్కి వెళ్తున్నా, కాసేపట్లో అయన్ బా వస్తున్నాడట. అయాన్ బా వస్తున్నాడా? ఏంటి అయాన్ బా వస్తున్నాడా అని విస్తుపోయి అంటూ శ్రీనివాస్ వాళ్ళని చూసి నార్మల్ అయిపోయి, అయినా బావెందుకు వస్తున్నాడు ఇప్పుడు అని అడిగింది అయోమయంగా. ఊర్లో ఏదో పనుండొస్తున్నాడట, మేము వచ్చే వరకు జాగ్రత్తగా చూసుకో, టీ కాఫీలు ఇవ్వు, మధ్యాహ్నం భోజనం పెట్టు, మేము త్వరగానే వచ్చేస్తాం. అదేంటి నాన్న, బావొస్తుంటే నన్ను ఒక్కదాన్ని వదిలేసి మీరెక్కడికి వెళ్తున్నారు? కంగారుగా అంది ప్రణవి. పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో ఫంక్షన్కి రా, వెళ్ళాలి, బావతో మంచిగా మాట్లాడు, మాట రానియకు అని చెప్పి ప్రణవి పిలుస్తున్నా ఆగకుండా శ్రీనివాస్తో పాటు బైక్పై వెళ్ళిపోయింది మంజుల. దేవుడా, ఏంటిది? ఈ ఊర్లో ఆయనకేం పని?
నన్ను ఒంటరిగా వదిలేసి వీళ్ళెందుకు వెళ్తున్నట్టు? ప్రణవి గుండెల్లో టెన్షన్ మొదలైంది. అయినా వస్తే రాని, ఆయనకి నేనెందుకు భయపడాలి అని అనుకుని తనని తాను మిర్రర్లో చూసుకుంది. దయ్యంలా ఉన్నాను, వచ్చేసరికి ఇలాగే ఉంటే దయ్యం అనుకుని జడ్చుకుని పారిపోతాడు అంటూ బీరువాలో డ్రెస్సెస్ చూస్తూ ఏది వేసుకోవాలో అర్థం కాక అన్నీ పీకి పడేసి ఫైనల్గా ఒక డ్రెస్ సెలెక్ట్ చేసుకుంది. అయినా తన కోసం నేనెందుకు రెడీ అవ్వాలి అని ఆ డ్రెస్ తీసి బెడ్పై పడేసింది. రెడీ అయితే ఆయన గారి కోసం రెడీ అయినట్టేనా, నా కోసం నేను రెడీ అవుతున్నా అంతే అని బీరువాలో బయటకు తీసిన బట్టలన్నీ లోపల పెట్టేసి ఫాస్ట్గా డ్రెస్ మార్చుకొని హెయిర్ క్లిప్ పెట్టి వదిలేసి మొహానికి కాస్త పౌడర్, కళ్ళకు కాటుక, పెదాలకు లైట్గా లిప్స్టిక్ రాసుకొని తనని తాను మిర్రర్లో చూసుకుంది. బాగానే ఉన్నాను కదా అని గుండ్రంగా తిరిగి చూసుకుంటూ ఉండగానే కార్ సౌండ్ వినిపించింది. ఆ కార్ సౌండ్తో ఒక్కసారిగా ప్రణవి హృదయ సవ్వడి పెరిగిపోయింది. అయాన్తో ఒంటరిగా ఉండాలి అంటే ఏదోలా ఉంది తనకి. కిటికీ దగ్గరకొచ్చి బయటికి తొంగి చూసింది. అయాన్ కార్ దిగి చుట్టూ చూస్తూ కళ్ళకు ఉన్న గాగుల్స్ తీస్తున్నాడు. బ్రౌన్ షర్ట్ క్రీమ్ కలర్ బాటంలో ఉన్న అతన్ని నిశితంగా చూస్తూ ఎంత స్టైల్గా ఉన్నాడు అని లయ తప్పుతున్న తన గుండెపై చేత్తో తట్టుకొని గట్టిగా ఊపిరి తీసుకొని మెల్లిగా డోర్ ఓపెన్ చేసింది ప్రణవి. ఆ తరువాత ఏం జరగబోతుంది? అయాన్ ప్రణవిల మధ్య కన్వర్జేషన్ ఎలా సాగబోతుంది? అయాన్ తన మనసులోని మాటను ప్రణవికి చెప్పేస్తాడా? ప్రణవి ఎలా రియాక్ట్ అవ్వనుంది? అన్ని జంటల మధ్య ఎలాంటి క్యూట్ సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? ఈ ప్రణయమా ప్రళయమా స్టోరీ ఏ మలుపు తీసుకోబోతుంది? అద్భుతమైన కథనంతో, ఊహించని ట్విస్ట్లతో, క్యూట్ రొమాంటిక్ సీన్లతో ఇంట్రెస్టింగ్గా సాగి ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.